హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో handicapped పర్సన్స్కి రైల్వే వాళ్ళు ఇచ్చే రైల్వే పాస్కి ఎలా అప్లై చేయాలో తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఈ రైల్వే పాస్ అనేది handicapped వాళ్లకు పూర్తి ఉచితంగా ఇవ్వబడుతుంది. సో handicapped రైల్వే పాస్కు ఆన్లైన్లో ఎలా అప్లై చేసుకోవాలి, అలాగే దాంతోపాటు ఆఫ్లైన్లో అంటే మనము హాస్పిటల్కి వెళ్ళి ఎలా అప్లై చేసుకోవాలో వివరంగా తెలుసుకుందాము. ఫ్రెండ్స్, అంతకన్నా ముందుగా ఎవరైతే వీడియోని చూస్తూ ఉన్నారో అటువంటి వాళ్ళందరూ కూడా తప్పకుండా వీడియోని ఎండ్ వరకు చూడండి, ఎక్కడా కూడా స్కిప్ చేయకండి. స్కిప్ చేశారంటే మాత్రం మీకు వీడియో అనేది అర్థమైతే అవ్వదు. సో పూర్తి వరకు చూస్తేనే మీకు వీడియో అనేది పూర్తిగా అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా నేరుగా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, handicapped పర్సన్స్కి రైల్వే వాళ్ళు మొత్తం రెండు రకాల పాసులు ఉచితంగా అందిస్తూ ఉన్నారు. మొదటి రకం వచ్చేసి మనకి డిజిటల్ ఫార్మాట్లో ఉంటుంది. అంటే ప్రజెంట్ మన ఏటీఎం కార్డు అలాగే స్మార్ట్ కార్డులు ఎలాగైతే ఉన్నాయో సేమ్ అదే విధంగా ఈ డిజిటల్ పాస్ అనేది ఉంటుందన్నమాట. ఈ పాస్ని మనము ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇకపోతే రెండో రకం పాస్ వచ్చేసి మనకి ఫిజికల్ ఫార్మాట్లో ఒక పేపర్ రూపంలో ఉంటుంది. మనము ఫస్ట్ ఫిజికల్ ఫార్మాట్లో ఉండే పాస్ గురించి అయితే తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఫస్ట్ మనకు ఈ డిజిటల్ ఫార్మాట్లో ఉండే పాస్ కావాలి అంటే తప్పకుండా మన దగ్గర ముందు చెప్పుకున్న ఫిజికల్ ఫార్మాట్లో ఉన్న పాస్ అనేది అవసరమవుతుంది. సో ఈ ఫిజికల్ ఫార్మాట్లో ఉన్న పాస్ అనేది మనము మనకు దగ్గరలో ఏరియా హాస్పిటల్ పెద్దది ఏదైతే ఉంటుందో అక్కడికి వెళ్ళి మనం అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అక్కడికి వెళ్ళేటప్పుడు మనము ఈ పాస్కి సంబంధించిన అప్లికేషన్ని మనం జెరాక్స్ అనేది తీసేసి దాన్ని ఫుల్గా నింపేసి దాంతోపాటు మన ఆధార్ కార్డు అలాగే మన దగ్గర ఉన్న మిగతా సర్టిఫికెట్లు అన్నీ కూడా హాస్పిటల్కి కనుక తీసుకుని వెళ్ళినట్లయితే హాస్పిటల్లో ఉండే డాక్టర్ గారు మనల్ని పరిశీలించి మనకి వికలాంగత్వ శాతం ఎంత ఉన్నది ఏంటి అని డీటెయిల్స్ అన్నీ కూడా వాళ్ళు చెక్ చేసుకొని ఆ పర్సంటేజ్ అనేది సర్టిఫికెట్ పైన వేసి సంతకం చేసి సీల్ వేసి మనకు ఇవ్వడం జరుగుతుంది. ఇది ఆ రోజుకు ఆ రోజే జరిగిపోతుంది. అంటే మీరు అప్లికేషన్ అనేది ఫిల్ చేసుకొని డాక్టర్ గారి దగ్గరికి కనుక వెళ్ళినట్లయితే అదే రోజులో మీకు ఆ సర్టిఫికెట్ని డాక్టర్ గారు మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇక రెండో పాస్ విషయానికి వస్తే ఇది డిజిటల్ ఫార్మాట్లో ఉంటుంది. మన మొబైల్లోనే మనం అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. మొదట మీరు అప్లై చేసుకున్న మనకి ఫిజికల్ ఫార్మాట్ పాస్ని ఒక ఫోటోని తీసి దాంతో పాటు మిగతా వివరాలు అంటే మన ఆధార్ కార్డు ఇలాంటివన్నీ కూడా ఆన్లైన్లో కనుక మనం అప్లోడ్ చేసినట్లయితే ఒక వారం పది రోజుల్లోపే మీకు ఈ ఫిజికల్ ఫార్మాట్ పాస్ అనేది కాకుండా డిజిటల్ ఫార్మాట్లో ఉన్న పాస్ కూడా మీ ఇంటికైతే వస్తుంది. సో ఈ రెండు పాసులు కూడా మీ దగ్గర అయితే పెట్టుకోండి. ఫస్ట్ డిజిటల్ ఫార్మాట్లో ఉన్న పాసు మనకు ఎందుకు పనికొస్తుందంటే మనం ఎప్పుడైనా సరే ఆన్లైన్లో టికెట్ని బుక్ చేసుకోవాలంటే ఈ డిజిటల్ ఫార్మాట్లో ఉన్న పాస్ అనేది మనకి ఉపయోగపడుతుంది. అలాగే బుకింగ్ ఆఫీస్కి వెళ్ళి మనము టికెట్ని బుక్ చేసుకోవాలంటే ఈ ఫిజికల్ ఫార్మాట్లో ఉన్న పాస్ అనేది మనకి ఉపయోగపడుతుంది. సో ఇప్పుడు ఈ రెండింటికి ఉన్న తేడా అనేది మీకు అర్థమైంది అనుకుంటూ ఉన్నాను. ఫ్రెండ్స్, ఇప్పటికే handicapped persons లో ఎవరి దగ్గర అయితే ఫిజికల్ ఫార్మాట్లో ఉన్న పాస్ అనేది ఉంటుందో అటువంటి వాళ్ళు వాళ్ళ మొబైల్ ద్వారా ఆన్లైన్ పాస్కి అప్లై అయితే చేసుకోవచ్చు. దానికి కావాల్సిన లింక్ అనేది మీకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తూ ఉన్నాను. ఎవరి దగ్గర అయితే ఫిజికల్ ఫార్మాట్లో ఉన్న పాస్ అనేది ఉంటుందో అటువంటి వాళ్ళందరూ కూడా తప్పకుండా ఈ ఆన్లైన్ పాస్కి అప్లై చేసుకోండి. ఈ పాస్ కనుక మీ దగ్గర ఉన్నట్లయితే మీరు ఆన్లైన్ టికెట్ బుక్ చేసుకోవచ్చు ఇంటి దగ్గరే. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే వేయండి. మీరు లైక్ వేయడం ద్వారా వీడియో అనేది మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. దాని ద్వారా వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు.